పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం ప్రభుత్వంపై బాధ్యతను మరింత పెంచిందని కూటమి నేతలు అన్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పేరాబత్తుల రాజశేఖరం విజయోత్సవ సభను మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించారు. 9 నెలల్లోనే కనీవిని ఎరగని సంక్షేమం అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని నేతలు చెప్పారు.
ఏమైనా బ్యాలెట్ అయినా గెలుపు కూటమిదే. 9 నెలల్లో అధికారంలోకి రావటమైనా, 9 నెలల్లో సంక్షేమ అభివృద్ధి చేసి చూపించినా అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యం. ఈ విజయం ఒక చరిత్ర. పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి 5 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గాను 5 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ప్రజలు కొట్టిన దెబ్బకి పులివెందుల ఎమ్మెల్యే ఇంకా కోలుకోలేదబ్బా. ఆయన కొత్త పేరు పెట్టిన ఒకరోజు ఎమ్మెల్యే అసెంబ్లీకి కరెక్ట్గా ఒక రోజు వచ్చి వెళ్ళిపోతాడబ్బా. ప్రజలు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని తెలిసినా అసెంబ్లీకి వచ్చి ఒక్కరోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు? బెంగళూరుకి పారిపోతాడు. అందుకే ఆయనకు తెలుసు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్ పెడితే డిపాజిట్ రాదని. అందుకే క్యాండిడేట్ పెట్టే దమ్ము ధైర్యం లేకుండా ఈరోజు ఆ పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది.
ఈ తీర్పు ప్రజా తీర్పు, ప్రజా విజయం అని ఎందుకు అంటున్నామంటే, ప్రజలు ఎప్పుడు మనల్ని వీడలేదు. మనం చేసిన వాగ్దానాలకి, మనం అందిస్తున్న పరిపాలనకి గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇచ్చిన కమిట్మెంట్ని నిలబెట్టుకుంటూ మన క్రెడిబిలిటీని మన ప్రజలు నిలబెట్టుకున్నాం. ఈ తీర్పు ద్వారా ప్రజలు మన పైన ఒక నమ్మకం మరియు బాధ్యత పెంచారు. ఆలపాటి రాజా గారిని 83,000 మెజార్టీతోటి, రాజశేఖరం గారిని 77,000 మెజార్టీతోటి గెలిపించడం అనేది ఆ కంటిన్యూయేషన్ ప్రాసెస్. దాన్ని ప్రజలు నమ్మి మనల్ని మరొక్కసారి మన బాధ్యత గుర్తు చేశారు.
ఈ విజయం ఈ యొక్క ప్రగతికి ఓటేసినటువంటి విజయం, ఈ విజయం అభివృద్ధికి సోపానం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఏ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని గతంలో ఇచ్చారో అలాంటి విజయాన్ని ఈ రోజున మరి చేజారిపోకుండా కాపాడుకోవడానికి, మన అందరం కూడా కలిసి నడవడానికి, మరొకసారి మద్దతు పలకడానికి మాకు ఇచ్చిన విజయంగా నేను భావిస్తూ, అలాంటి విజయం అందించినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున కింద కార్యకర్త నుంచి పైన నాయకత్వం వరకు, మరి ముఖ్యంగా ఇంత ఇలాంటి ఎన్నికల్లో నన్ను నుంచోబెట్టి గెలిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఎవరైతే పట్టభద్రులు అందరూ ఉన్నారో నిరుద్యోగ యువతకి మా భద్రతకి మరి రక్షణగా ఉంటుందని నమ్మకంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి మమ్మల్ని అందరినీ గెలిపించారని చెప్పడం మా అందరికీ కూడా మరి ఇంకా బాధ్యతను పెంచిందని తెలియజేసుకుంటూ నా విజయంలో పాల్గొన్న అందరికీ కూడా, ముఖ్యంగా ఎవరైతే విజ్ఞులైన మేధావులైన పట్టభద్రులందరూ కూడా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఎల్లప్పుడూ కూడా గ్రాడ్యుయేట్ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని విన్నవించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.